ఎఫ్ఐఆర్లు కొన్ని మా గం విలేజ్ కానీ ఇవి నేను వచ్చిన తర్వాత కొన్ని కొన్ని నా దృష్టికి వచ్చిన వాటిని ఈ రోజు నేను ఈ క్రిమినల్ కేసులు ప్రభుత్వ భూములను ప్రైవేట్ భూములను ప్రైవేట్ అయితే ఇప్పుడు ఆ ఈ వెబ్సైట్ ఓనర్కి ఎంత ఎంత స్వేచ్ఛ ఉందంటే ఏడైనా కూర్చోవచ్చు ఎప్పుడైనా ఏం కావాలన్నా ధరణి పోర్తల్కి వెళ్ళిపోయి మహేశ్వర రెడ్డి గారి పేరు మీద ఉన్న భూమిని శంకర్ గారి పేరు మీదకి మార్చవచ్చు శంకర్ గారి పేరు మీద ఉన్న భూమి రేవంత్ రెడ్డి పేరు మీదకి మార్చచ్చు ముప్పై ఎకరాలు ఉన్న భూమిని మూడు ఎకరాలు చేయొచ్చు మూడు ఎకరాలు ఉన్న భూమిని మూడు గుంటలు చేయొచ్చు ఏం కావాలన్నా స్వయ విహారం చేసే అధికారం వాళ్ళకిచ్చి ఆ ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చి ఇవాళ పూర్తిగా రాష్ట్రంలో ఉండే భూమి అంటేనే భయపడేటట్టు భూమి అంటేనే మాకు ఉంటుందో ఉండదో అని అభద్రతా భావనలకు నెట్టేసే ధరణి చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు మొత్తం మొత్తం లోప భూయిష్టంగా వీటిని తయారు చేస్తే గత సంవత్సరం నుంచి చాలాసార్లు చాలా మంది మమ్మల్ని అన్నారు ఇంకెప్పుడు తెస్తారా మీరు ఎప్పుడు మీరు కొత్త చట్టం తీస్తారా అధ్యక్ష అవగాహన చేసుకోవడానికి కూడా సమయం కావాలి అధ్యక్ష ఇవాళ ఇంత కీలకమైన ఇంత ప్రతిష్టాత్మకమైన భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టం సభలోకి వచ్చినప్పుడు ప్రధాన ప్రతిపక్షం బాధ్యత ఏంది అధ్యక్ష ధరణి నిజంగా అద్భుతమే అయితే భూభారతి లోపభూ ఇష్టమో రాజకీయ కారణాల చేత చేతకొల్లి ప్రభుత్వం ప్రవేశపెడితే మమ్మల్ని అడగాలి మమ్మల్ని కడగాలి మమ్మల్ని అన్ని రకాలుగా నిలదీయాలి కదా అధ్యక్ష ప్రతిపక్ష నాయకుడు వారు సభలోకి రావాలి కదా ఎందుకంటే మా అందరికంటే వారికి ఉద్యమకారుడికి ఎక్కువ అవగాహన ఉంది ఎనభై వేల పుస్తకాలు చదివినా వారు పదే పదే చెప్పినప్పుడు ఆ ఎనభై వేల పుస్తకాల యొక్క సారాంశాన్ని రంగరించి వారి మెదడును కూడా కరిగించి వారు సృష్టించిన అద్భుతం అమృతం ఆ ధరణి గురించి వారు వచ్చి లేదా వాళ్ళ పార్టీ తరఫున సంపూర్ణంగా మాట్లాడిన ఉంటే బాగుండేది కదా అధ్యక్ష అది జరగ ఈ మాట్లాడితే ఈ భూభారతి మీద చర్చ జరిగితే వాళ్ళ భూభాగవతం బయటపడుతుంది వాళ్ళ బండారం బయటపడుతుంది మళ్ళీ ఇంకొక కొత్త విచారణలను కేసులను ఎదుర్కొని జైలుకు వెళ్లాల్సి వస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది చర్చ జరగవద్దని ఒక తొండి పంచాయతీ తీసుకొచ్చి పెట్టారు అధ్యక్ష అధ్యక్ష జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ తమరి నాయకత్వంలో జరిగింది మేము అందరం కూడా వచ్చినాం గంటల కొద్దీ మాట్లాడినాం మా రోజు తొమ్మిది అంశాలతో కూడుకున్న రిప్రజెంటేషన్ వాళ్ళు తీసుకొచ్చి మీకు ఇచ్చింది అధ్యక్ష ఈ అంశాల మీద మేము చర్చించాలనుకుంటున్నాం వీటిని తీసుకెళ్ళండి తొమ్మిదిలో ఎఫ్ఈ ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ గురించి అడిగింది అధ్యక్ష ప్రస్తావనైనా తీసుకొచ్చారా పోని వాళ్ళు ఈరోజు ఏం తెస్తారు ఎఫ్ఐఆర్ రెండు రోజుల కింద అయింది కాబట్టి మాకు ముందు తెలియదు అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి డిసెంబర్ ఏడు తారీఖు మా ప్రభుత్వం ఏర్పాటు చేసి నేను బాధ్యత తీసుకున్న రోజు మూడు నాలుగు రోజుల తర్వాత ఆ ఎఫ్ఈఓ సంబంధించిన ప్రతినిధి నా దగ్గరకు వచ్చి గతంలో మేము కేటీఆర్తో ఈ రకమైన ఒప్పందాలు చేసుకున్నాం మాకు లావాదేవీలు ఉన్నాయి మాకు వ్యవహారం ఉంది దీన్ని కొనసాగించాలని నా దగ్గరకు వచ్చిన అధ్యక్ష ఇప్పటి దగ్గర అక్కడ ఫోటో ప్రదర్శిస్తారు అఫీషియల్గా చీఫ్ మినిస్టర్గా నేను అపాయింట్మెంట్ ఇచ్చిన అధ్యక్ష ఏ సంస్థ అయినా ఏ వ్యక్తి అయినా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టుంటే ఈ రాష్ట్రంలో ఏదైనా అంశం ప్రస్తావించదలుచుకుంటే ఫ్రీగా ప్రజలకు ప్రజా దర్బార్ నిర్వహించిన అధ్యక్ష దూల్పేటల గుడంబ అమ్ముకునేటోడు కావచ్చు లేదా ఇంకెక్కడైనా ఏదైనా నేరంలో ఇరుక్కున్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు కావచ్చు ముఖ్యమంత్రి నా దగ్గర వచ్చి చెప్పుకునే స్వేచ్ఛ ఇచ్చిన అధ్యక్ష అతను ఎదుర్కొంటున్నది నిజమైన ఆరోపణనేనా నిజమా కాదా వాస్తవమా అవాస్తమా ఎవరు వచ్చినా చెప్పుకునే స్వేచ్ఛ నేను నా ఇంటి దగ్గర రోజు వందలాది మంది నేను కలుస్తా అధ్యక్ష ప్రతిరోజు సెక్రటేరియట్లో మీకు తెలుసు నాలుగు గంటల నుంచి ఎనిమిది కానీ తొమ్మిది కానీ ఎన్ని వందల మంది వచ్చినా ప్రతి ఒక్కరిని కలుస్తా ప్రతి ఒక్కరితో ఫోటో దిగుతా ఈ ఎఫ్ఈఓ సంస్థకు సంబంధించిన ప్రతినిధి ఈ కార్ రేస్లకు సంబంధించి చర్చించాలంటే నేను అపాయింట్మెంట్ ఎందుకు ఎందుకుంటా అధ్యక్ష ఏముంది అధ్యక్ష నేను దిగిన ఫోటో అధ్యక్ష ఆ ఫోటో నేనే దిగిన వాళ్ళని పిలిచినా నేను వాళ్ళు వచ్చి కలుస్తామంటే రమ్మన్నా వచ్చి కలిసిర్రు కలిసిన తర్వాత ఈ విషయం ప్రస్తావించారు ఈ విషయం ప్రస్తావిస్తే నేను అడిగిన మాకేం సంబంధమయ్యా మాకేం సంబంధం దీంట్లో ప్రభుత్వం ఎందుకు డబ్బులు ఇస్తుందని లేదు సార్ కేటీఆర్ మేము చీకట్లో మాట్లాడుకున్నాం అదంతా సెట్ అయిపోయింది సార్ జర్రా మీరు ఊ అంటే ఇక ఏసేసుకొని వెళ్ళిపోతాం సార్ ఒక ఆరు వందల కోట్లు జర ఊ అని సార్ అని వచ్చారు ఊ అనే ముందలో ఫస్ట్ అయితే అధికారులను అడుగుదామని చెప్పి ఆయన చెప్పిన తర్వాతనే దీని ఉన్న వ్యవహారం ఏంది అనేది నేను అధికారులను పిలిచి అడిగిన అధ్యక్ష ఆ ప్రతినిధి వచ్చి నన్ను కలిసి నువ్వు అని అడగకపోతే నా దృష్టికి ఇంత తొందరగా వస్తుండేనో రాకపోతుండే నాకు తెలియదు అధ్యక్ష నేను ఎందుకు పూర్తి వివరాలు ఇక్కడ చర్చిస్తలేనంటే ఒకటి ఏసీబీ విచారణ చేస్తుంది కేసు అయింది రెండు హైకోర్టులో కేటీఆర్ గారు వెళ్ళారు ఈ రెండు శాఖలు నా దగ్గరనే ఉన్నాయి ఒక శాఖ ఎంఏయుడి హెచ్ఎండి నా దగ్గరనే ఉంది పోలీస్ శాఖ నా దగ్గరనే ఉంది విచారణ చేసే శాఖ కూడా నా దగ్గరనే ఉంది నేను ముఖ్యమంత్రికి సభలో దీంట్లో ఎక్కువ తక్కువ వివరాలు మాట్లాడితే విచారణ అధికారులు దీనికి ప్రభావితానికి లోనై నా మీద కక్షాపూరితంగా వ్యవహరిస్తుందని తారక రామారావు గారు ఈ అంశాన్ని కోర్టుల అడ్వాంటేజ్ వాడుకుంటాడు అని చెప్పి నేను ఎక్కువ వివరాలు మాట్లాడతలేను అధ్యక్ష నేను స్పష్టంగా చెప్పదలుచుకున్న అధ్యక్ష పోయి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాకు తారీఖు సరిగ్గా గుర్తులేదు నేను ఆ డేట్లు అన్ని తీసిస్తాను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఏసీబీ ఎఫ్ఐఆర్ చేసే వరకు క్రమలాజికల్ గా జరిగిన అన్ని వివరాలను తొందరలోనే నేను అందరి ప్రజలకు వివరిస్తా ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధి నన్ను కలిసి నాకు వాళ్ళు జరిగిన లోపాయకారి ఒప్పందాల గురించి చెప్పి దీన్ని నువ్వు సహకరించాలని అడిగినప్పుడు శాఖ నుంచి సమాచారాన్ని తెప్పించుకొని ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సొమ్ము హైదరాబాదు నగర అభివృద్ధి కోసం మాత్రమే వాడాలి కొద్ది మంది తోసుకుంటే కుదరదు అని చెప్పి దాన్ని వివిధ సందర్భాలలో అధికారుల నుంచి సమాచారాన్ని సేకరించి అధికారులకు పై అధికారులు నోటీసులు ఇచ్చి వాళ్ళు ఇచ్చిన రిప్లైల ఆధారంగా దాన్ని విచారణ చేపట్టాలి అని చెప్పి ఈరోజు ఫిర్యాదు చేసిన అధ్యక్ష సంవత్సరం నుంచి నానుతున్న సబ్జెక్టు సంవత్సరం నుంచి పత్రికలలో రాస్తున్న సబ్జెక్టు సంవత్సరం నుంచి టీవీలలో పేపర్లలో చర్చ జరుగుతున్న సబ్జెక్టు నాలుగు సమావేశాలు జరిగిన అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చినాక తమ నేతృత్వంలోనే తమ స్పీకర్ అయిన తర్వాత ఈ శాసనసభ సమావేశం ఒక్కసారి కాదు నాలుగు సార్లు జరిగింది అధ్యక్ష ఈ ఇది నాలుగో సమావేశం నాలుగు సమావేశాల ఏ రోజైనా ఫార్ములా ఈ రోజు గురించి బీఆర్ఎస్ ఎప్పుడైనా మాట్లాడింది అధ్యక్ష ప్రపంచంలో ఉండే చంద్రమండలంలో ఉండే ధూళి దుమ్ము గురించి అనకాపల్లి నుంచి అమలాపురం నుంచి అమెరికా వరకు కేటీఆర్ గారు అన్ని విషయాలు మాట్లాడిండు ట్విట్టర్ పిట్ట రోజు విషయాలను ప్రస్తావించిన ఏ రోజు అన్న ఈ ట్విట్టర్ పిట్ట ఈ ఫార్ములా ఈ రోజు గురించి అప్పుడు ఆయన మాట్లాడి అధ్యక్ష ఇవాళ నిన్న సాయంత్రం నుంచి ఎట్టి పరిస్థితుల్లో చర్చ జరగాల్సిందే ఈ సభను నడవనీయం ఏంటి అధ్యక్ష దురహంకారం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఓడిచ్చి అధికారంలోకి వెళ్ళి దించారు ఇంకా వాళ్ళ అహంభావం తగ్గలేదని రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్లు పుంజుకున్నారు అధ్యక్ష అయినా ఇంకా వీళ్ళు అధికారం పోయినా మారలేదు డిపాజిట్లు పోయినా మారలేదు ఈరోజు మెదడు కూడా పోయినట్టుంది అధ్యక్ష వాళ్ళు చేస్తున్న అల్లర చిల్లర పనులు చూస్తుంటే అధ్యక్ష మనం బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధుల ఇంత కీలకమైన సమస్య చర్చ జరుగుతున్నప్పుడు ఈ చర్చను కొనసాగించి చర్చ పూర్తయిన తర్వాత తీసుకోమని అడగనున్నారు అధ్యక్ష తమరు అనుమతిస్తే ఏదైనా ఇవాళ నేను ఎందుకు వివరాలు ఇక్కడ మొత్తం చెప్పలేకపోతున్నానంటే ఒక పక్కన ఏసీపీ విచారణ చేస్తుంది రెండవ పక్కన కోర్టులో అతను వాదనలు వినిపిస్తున్నాడు నేను ఏ సమాచారం అవసరానికి మించి వాస్తవాలను ఏది మాట్లాడినా ముఖ్యమంత్రిగా ఈ శాఖ రెండు శాఖలు నా పరిధిలోనే ఉన్నాయి కాబట్టి నేను ఏదైనా ఆ శాఖల మీద ప్రభావితం ఆ శాఖలను ఏదైనా నేను ఏదైనా ప్రభావితం చేస్తా అని చెప్పి ఏదన్నా అనుకునే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఆ వివరాలు జోలికెళ్తలేను మీ ద్వారా ఇన్ని వివరాలు చెప్పిన నేను ఒకటే కోరుకుంటున్నాను అధ్యక్ష ఫార్ములా ఈ రేస్కు సంబంధించి వారు పట్టుబడుతున్నారు ఒకసారి అధికారులతో ఒకసారి కోర్టులో పరిస్థితులను అంచనా వేసుకున్నాక మీరెప్పుడు పిలిస్తే అప్పుడు ఇక్కడైనా ఎక్కడైనా ఒకవేళ వాళ్ళకి శాసనసభలో చర్చించడానికి వాళ్ళకు ఒకవేళ ఏమైనా ఉంటే వాళ్ళ పార్టీ ఆఫీస్కి అయినా కూడా వస్తాం అధ్యక్ష మాకేం అభ్యంతరం లేదు వందల కోట్లు ప్రభుత్వం సొమ్ము కొల్లగొట్టి ఇతర దేశాలకు తరలించి మేము పట్టుబాటు పట్టుకున్నాక ఇక్కడ నుంచి అక్కడికి పోయింది తెలిసిందే కదా అంట అధ్యక్ష మీ ఖాతాలో ఉన్న పైసలు సైబర్ వాడు వేరే ఖాతాలకు మార్చుకొని వాడు ఆ ఏన్నో కొండ మీద కూర్చొని ప్రసాద్ గారి ఖాతాలో ఉన్న కా సొమ్మంత నా దగ్గరకు వచ్చింది నన్ను ఎందుకు పట్టుకునేది అంటే వాళ్ళు అర్థం ఉందా అధ్యక్ష హెచ్ఎండిఏ ఖాతాలో ఉండాల్సిన కోట్ల రూపాయలు లండన్లో ఏదో కంపెనీకి మార్చి ఆ లండన్ కంపెనీ వెనకాల నీకేం లాలుచుందో చెప్పకుండా ముందు ట్రైపార్టీ అగ్రిమెంట్ ఉన్నదాన్ని బైపార్టీ అగ్రిమెంట్ చేసి బైపార్టీ అగ్రిమెంట్ల ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలను ఉల్లంఘించి అన్ని రకాలుగా కోట్ల రూపాయలు అధ్యక్ష యాభై ఐదు కోట్లు అంటుండు అధ్యక్ష వీళ్ళు చేసుకున్నది ఆరు వందల కోట్ల ఎన్నికే యాభై ఐదు కోట్లు ఏం పట్టుకున్నా అధ్యక్ష యాభై ఐదు కోట్లు ఏంగా నేను పట్టుకున్నా కాబట్టి ఆరు వందలు ఐదు వందల కోట్లు మిగిలిపోయినాయి అధ్యక్ష కానీ నేను జర ఆయన వచ్చింది కదా చెప్పిన కదా జర్ర ఊహాని అయిపోతుందని నేను జర్రము అంటే ఆరు వందలు పోతుంది అధ్యక్ష యాభై ఐదు కోట్లు చిన్న అమౌంట్ అధ్యక్ష ప్రజలది ఇవాళ హాస్పిటల్లా యాభై వేలు లక్ష రూపాయలు హాస్పిటల్ ఖర్చులకు లేకుండా ప్రాణాలు పోతున్నాయి అధ్యక్ష ప్రభుత్వ సొమ్ముకు జవాబుదారీతనంగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు యాభై ఐదు కోట్లు పోతే ఏమైంది ఇవాళ ఈ రేసులు అంటాడు ఫార్మురాల రేసులు అంటాడు ఎల్లుండి రేసు గుర్రాలతో ప్రతిష్ఠొస్తుందంటే ఆ తర్వాత జువ్వ కూడా ఇదంటాడు ఆ తర్వాత గుట్కా కూడా అంటాడు ఆ తర్వాత డ్రగ్స్ కూడా అంటాడు ఇవన్నీ కూడా ఏదో రకంగా పాపులారిటీ తెచ్చేటవే కదా అధ్యక్ష ఫార్మ్ హౌస్లో డ్రగ్స్ దొరుకుతాయా మేము పడకపోట దావా చేసుకోవద్దా అంటాడు ఏంది అధ్యక్ష ఈ దబాయింపు ఏంది పండుగ పూట దీపావళి పండగపూట మనం చేసుకుంటే చిచ్చుబుట్లు కాల్చుకుంటాం అధ్యక్ష సారాబుట్లు పెట్టుకుంటాం అధ్యక్ష డైరెక్ట్ డ్రగ్స్ కొకేన్ కన్జూమ్ చేసిన వ్యక్తి ఆ ఇంట్లో పట్టుబడితే బయటకు వచ్చి దబాయిస్తాడు అవును మా బామారిది గృహప్రవేశం చేసుకుంటే కనీసం కొకేన్ అన్న తీసుకోమా మేము ఏ ఏ ఏ సంస్కృతిలో ఏ సాంప్రదాయంలో ఉంది అధ్యక్ష మీరు చూడండి వారు ఏం మాట్లాడుతున్నారో సరే వీళ్ళు ఇట్లా మాట్లాడది ఇప్పుడు నేను అటు కింద మీరే చూసారు కదా అధ్యక్ష పెద్దలు రెడ్డి గారు కూడా చెప్పారు ఔటర్ రింగ్ రోడ్ విషయంలో నువ్వు క్యాన్సిల్ చేసాయి ఈయన కాదు వెనకాల నుంచి మైక్లో లేడు ఆయన కూడా అన్నాడు క్యాన్సిల్ చేయాలంటే ఎట్లా చేయాలి అధ్యక్ష విచారణ చేయకుండా యూనిలాటరల్ క్యాన్సిలేషన్ వన్ సైడ్ క్యాన్సిలేషన్ జరుగుద్దా అధ్యక్ష ఏదైనా ఒక ఒప్పందము నగదు బదిలీ అయిన తర్వాత ఆ నగదు బదిలీ చేసి ప్రభుత్వం చేసుకున్న ఒప్పందము ఏదైనా రద్దు చేయాలంటే విచారణ జరగాలి విచారణలో తప్పు జరిగిందని నిరూపించాలి తప్పు జరిగిందని నిరూపించిన తర్వాత చట్ట ప్రకారము రద్దు చేయడానికి అవకాశం ఉంటుంది అడిగింది వాళ్ళే డిమాండ్ చేసింది వాళ్ళే నేను లేచి నించొని ప్రకటించిన తర్వాత మళ్ళీ హరీష్ రావు గారు అభినందించండు మేము స్వాగతిస్తున్నాం మీ విచారణని ఇవ్వాలంటే నా మీద కక్షతోని విచారణకు ఆదేశించిండని అంటే రింగ్ రోడ్ అమ్ముకున్నా ఏమనద్దు హెచ్ఎండిఏల వందల కోట్లు విదేశాలకు తరలించి ఆ విదేశాలలో మీరు ఎట్టెట్లా ఎట్లో ఉంచుకుంటున్నారో ఎవరెవరు ఈ నుంచి నువ్వు ఎఫ్ఈఓ ఖాతాలకు పోయిందో చూపిస్తున్నావు ఎఫ్ఈఓ ఖాతాల నుంచి లండన్లో ఎవరి ఖాతాలకు పోయినా మళ్ళీ అవుతాలో ఎవరు తేల్చాలి అధ్యక్ష విచారణ చేయకుండా తేల్తుందా అధ్యక్ష ప్లస్ నోట్లు పంపలే అధ్యక్ష పౌండ్స్ పౌండ్స్ కొనాలి ప్రభుత్వం అంటే ఆర్బీఐ అనుమతి తీసుకోవాలి అధ్యక్ష ఫారెన్ కరెన్సీ పర్చేజ్ చేయాలంటే ఏ ట్రాన్సాక్షన్ చేయాలన్నా రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ఉన్నాయి అధ్యక్ష ఎట్లా పడితే నా దగ్గర నోట్లు ఉన్నాయి నోట్లు ఇచ్చి డాలర్లు కొంటా డాలర్లు ఇచ్చి పౌండ్స్ కొంటా లేకపోతే రూబీలు కొంటా అని లేదు అధ్యక్ష భారతదేశము రాజ్యాంగం పరిధిలో రిజర్వ్ బ్యాంకు కొన్ని నిబంధనలు అధ్యక్ష పౌండ్స్ కొనాలంటే రిజర్వ్ బ్యాంక్ అనుమతి ఇవ్వాలి అధ్యక్ష హెచ్ఎండిఏ ఖాతాలో ఉండాల్సిన పైసల్ని సీదా సీదా బ్యాంకు పోయి పౌండ్స్ కింద మార్చి పక్క దేశాలకు పంపించి పంపించినందుకు ఇన్కమ్ ట్యాక్స్ని మీద ఫైన్ వేస్తే దానికి ఒక ఎనిమిదిన్నర కోట్లు కట్టి ఇవాళ మొత్తానికి మొత్తము ఆరు వందల కోట్లకు మీరు లూటీ చేయాలని పథకం వేసుకొని యాభై ఐదు కోట్లు కొట్టేసినాక పట్టుబడి దాని మీద ఈ రోజు విచారణకు సంవత్సరం నుంచి చర్చ జరుగుతుంటే దాని మీద విచారణ ఈ రోజు ఈ రోజు ఏదో కొత్తగా వచ్చినట్టు ధరణి మీద చర్చొద్దు దాని మీద చర్చ చేయండి అంటున్నారు అధ్యక్ష ఏం అధ్యక్ష రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి ఎట్లా కోర్టులో విచారం జరుగుతుంది ఏసీబీలో విచారణ జరుగుతుంది మళ్ళీ హౌస్ వస్తూనే ఉంది నాలుగు సమావేశాలు వాళ్ళు అడగలేదు ఇవాళ ధరణి వచ్చినప్పుడే ఈ ధరణికి సంబంధించిన లోపాలను ఘోరాలను నేరాలను ఈ రోజు ఈ ప్రభుత్వం బయట పెడుతుందని భూభారతి చట్టం ఎట్టి పరిస్థితులు ఆమోదింపజేయకూడదు భూభారతి చట్టం ఆమోదించి ఫోరెన్సిక్ ఆడిట్ ఏదైతే మా ఉప ముఖ్యమంత్రి గారు మా రెవెన్యూ శాఖ మంత్రి గారు డెఫినెట్గా ఈ మొత్తం ట్రాన్సాక్షన్స్ మీద ఫోరెన్సిక్ ఆడిట్ చేపట్టి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం ఎట్లయిపోయినాయి ప్రైవేట్లో జరిగిన గోల్మాల్ ఏంటో నిగ్గు తెలుస్తామని ఒక నిర్ణయానికి వచ్చి ఆ విషయాన్ని పసిగట్టి ఈరోజు సభ నడవకుండా సభలో ఆ చెత్తంత ఇది పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష నేను ఎప్పుడైనా చర్చలకు వెనకపోతాను అధ్యక్ష మీకు నేను చాలా సంవత్సరాల నుంచి తమరు నన్ను చూస్తూనే ఉన్నారు కదా రాజకీయాలకు లేనప్పటి నుంచి కూడా చర్చలు ఏమైనా వెనకపోయేటట్టున్నా అధ్యక్ష మీకు తెలియదా ఏదైనా విషయంలో వెనుకడు చేసేది ఎప్పుడైనా జరిగిందా అధ్యక్ష అంటే ఈరోజు మీరు తప్పించుకోవడానికి మీరు చేసిన నేరాలను తప్పిపుచ్చుకోవడానికి ఈ రకంగా సభను అవమానించి తమరిని కించపరిచే విధంగా మాట్లాడి సభా గౌరవాన్ని ఆ కృషి మర్యాదను మటగలిపి చర్చలే జరగొద్దు బిల్లే పాస్ కావద్దు ఈ భూములు ప్రజలు రైతులు బాగుపడొద్దు అని ఒక కుట్రపూరితమైన నేరాపూరితమైన ఆలోచనతోటి ఈరోజు వాళ్ళందరూ అట్లా ఆటవికంగా వ్యవహరించడాన్ని మమ్మల్ని వదిలేయండి అధ్యక్ష మేము పాలకపక్షం వాళ్ళ ప్రతిపక్షం ఉండొచ్చు కమ్యూనిస్టు సోదరులు ఎప్పుడు కూడా మీరు గతంలో కూడా చూడండి ఎప్పుడు కూడా చాలా వెంకటరెడ్డి గారు ఉండొచ్చు లేకపోతే నోముల నరసింహ గారు ఉండవచ్చు లేకపోతే అంతకంటే ముందు వెనక్కి వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రభుత్వం పాలక ప్రతిపక్షానికి పాలక పక్షానికి చర్చలలో ఒక ఒక డెడ్లాక్ వస్తే అంటే ఒక ఏమంటారు ఎక్కడిదక్కడ ఆగిపోతే వాటిని సమన్వయం చేసి చర్చలకు ముందుకు తీసుకెళ్లేరు అధ్యక్ష వాళ్ళు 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 ఎప్పుడు కూడా ఈ సభ చర్చలు జరుగుతాయి ప్రజల సమస్యల మీద చర్చలు జరుగుతాయి పరిష్కారం చూపిస్తారని నమ్మే కమ్యూనిస్టులు దాదాపుగా ఉమ్మడి రాష్ట్రంలో అటు తెలుగుదేశం ఉన్నా ఇటు కాంగ్రెస్ ఉన్నా లేకపోతే కాంగ్రెస్ అధికారంలో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్న ప్రతిస్తంభన వచ్చినప్పుడు కమ్యూనిస్టులు కీలకమైన బాధ్యత తీసుకొని ఎంఐఎం కీలకమైన బాధ్యత తీసుకొని సభను నడిపించడానికి సాంప్రదాయాలను కొనసాగించడానికి ఒక సమన్వయం చేసేది అధ్యక్ష ఇవాళ ఏదీ లేదు అధ్యక్ష ఎవరు మాట వినడం లేదు ఎంఐఎం ఎంఐఎంఆర్ లేకపోతే బీజేపీ ఆర్ కమ్యూనిస్టులు మా పార్టీ క్రియాశీలక సభ్యులేం కాదు అధ్యక్ష వాళ్ళందరూ చర్చ జరగని చర్చ ఇది అత్యంత కీలకమైంది మేము కొన్ని అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెదలుచుకున్నాం తెచ్చుతున్న చట్టంలో కూడా ఏదైనా లోపాలు లేకపోతే వాటిలో ఏమైనా సూచనలు చేయాలని వాళ్ళు అడుగుతుంటే మేము ఎవరిని మాట్లాడనీయము మా ఇష్ట రాజ్యాంగం మేము వ్యవహరిస్తాము ఇది తెలంగాణకు గౌరవము తెచ్చిపెట్టదు అధ్యక్ష ఈ సభలో అట్లా వ్యవహరించే వాళ్ళ పట్ల తమరు నిశితంగా ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చేసింది అధ్యక్ష ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది ఇంకా మనం చిల్లర మల్లర వేషాలు వేసుకుంటా పది సంవత్సరాలలో వంద సంవత్సరాలకు కావలసినంత దోసుకొని విధ్వంసం చేసి చర్చనే జరగొద్దు చట్టమే మారొద్దు చట్టం మా ఇష్ట ప్రకారమే నడవాలి మీ ఇష్ట ప్రకారం వద్దు అని ఇరవై మూడు డిసెంబర్లో అధికారం కోల్పోయారు ఇరవై నాలుగు మే జూన్లో డిపాజిట్లు కోల్పోయారు ఇరవై నాలుగు డిసెంబర్లో మీరు మెదడు కూడా కోల్పోయినట్టేగా అనిపిస్తుంది అధ్యక్ష నాకు కాబట్టి ఇట్లాంటి వ్యవహారాలను తమరు కొంచెం గట్టిగా అక్కడ అప్పుడప్పుడు మీరు కూడా కొంచెం కొరడా జల్పించాల్సిన పరిస్థితులు వచ్చినట్టు నాకు అనిపిస్తుంది అధ్యక్ష తమరు ఏ ఆదేశం ఇచ్చినా మేము పాటిస్తాం ప్రభుత్వం వైపు నుంచి ఫార్ములా ఈ రేస్ మీద మీరు అనుమతిస్తే పూర్తి స్థాయి వివరాలను తీసుకొచ్చి కూర్చొని సభ ద్వారా తెలంగాణ సమాజానికి వివరించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు వారు ప్రదర్శిస్తున్న ఫోటో నాదే ఆ పక్కల వాళ్ళు చూపించిన ఆయన ఎఫ్ఈఓ ప్రతినిధే ఆ ప్రతినిధి వచ్చి నాకు చెప్పిన తర్వాతనే ఈ బండారం బయటపడ్డది ఈ ఈ దోపిడీకి వేసిన దారి ట్రైపార్టీ అగ్రిమెంట్ నుంచి బైపార్టీ కావడం బైపార్టీ అయిన అగ్రిమెంట్ ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఎవరికి చెప్ప ఒప్పందాలు లేకుంటేనే కోట్ల రూపాయలు దేశాన్ని దాటి తరలించడం ఆ తర్వాత ఒప్పందాలు చేసుకోవడం ఆ తర్వాత మిగతా సొమ్మును కూడా లాగడానికి వాళ్ళు ప్రయత్నం చేయడం ఇవన్నీ వేగంగా ఒకదాని వెనకాల ఒకటి జరిగినాయి అధ్యక్ష ఎవరికి ఎలాంటి అనుమానం లేదు ఎఫ్ఈఓ ప్రతినిధులు నన్ను కలిసిండ్రు నన్ను కలిసి వాళ్ళ భాగవతం చెప్పినాకనే నేను దాన్ని కనిపెట్టి అధికారుల నుంచి సమాచారం సేకరించి విచారణకు ఆదేశించిన ఆ విచారణలో ఏ విధంగా ముందుకు వెళ్లాలనో కూడా మేము అందరితో చర్చించి న్యాయ నిపుణులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నాం ఆ నిర్ణయం మేరకే గవర్నర్ గారికి లేఖ రాసినాం గవర్నర్ గారు కూడా న్యాయ నిపుణులను సంప్రదించిన తర్వాతే విచారణకు అనుమతి ఇచ్చిండ్రు ఈ ప్రాసెస్ మొత్తము ఇన్ని సంస్థలు ఇన్ని వ్యవస్థలు ప్రాసెస్ చేసిన దాన్ని ఇప్పటికిప్పుడు అన్ని బిజినెస్లను సభలో సస్పెండ్ చేసి చర్చకు తీసుకోవాలని వాళ్ళు మొండి పట్టు పట్టడం మంకు పట్టు పట్టడం నేను అర్థం చేసుకుంటాను హరీష్ రావు గారిని ఎందుకంటే హరీష్ రావు గారు ఇక్కడ అల్లరి చేసి చొక్కాలు తెచ్చుకోకపోతే ఇంటికి పోతే కొరడా దెబ్బలు ఉంటాయి అధ్యక్ష కోదండ ఉంటుంది అధ్యక్ష నాకు తెలుసు ఏం చేస్తున్నావు నువ్వు అని ఆయన అడుగుతాడు ఆయన ఇట్లాంటివి జరిగినప్పుడు కొడుకు విషయంలో ఏది చేసినా కూడా కాపాడాలన్న ఆలోచనతో హరీష్ రావు గారిని కొరడాతో కొడతాడు అధ్యక్ష కొన్నిసార్లు ప్రజల కోసం కొన్ని కొరడా దెబ్బలు తినాల్సి వస్తుంది నువ్వు మరీ శీలాన్ని నిరూపించుకోవడానికి లేకపోతే నేను బాగా వీరోచితంగా కొట్లానని లేకపోతే నిన్న నువ్వు అడిగితేనే ఔటరింగ్ రోడ్లో మేము వేసిన విచారణకు కావాలని నువ్వు తారక రామారావు గారిని నేర్పించిన అని మీ కుటుంబంలో పంచాయతీ ఉండొచ్చు అధ్యక్ష సహజంగా కుటుంబం అన్న తర్వాత చిన్న చిన్న సమస్యలు ఉంటాయి అధ్యక్ష మీకు తెలవదా ఇప్పుడు నువ్వు ఉద్దేశం ఏముందో నాకు తెలియదు డిమాండ్ చేసింది హరీష్ రావు గారే వారు డిమాండ్ చేసిరు కాబట్టి అనుమతిచ్చు ఈరోజు మహేశ్వర రెడ్డి గారు డిమాండ్ చేశారు శ్రీనివాసరెడ్డి గారు దాన్ని ఇచ్చిండు సీనియర్ సభ్యులు అడిగినప్పుడు వాళ్ళు అడిగిన దాంట్లో సహేతుకత ఉండి కొంత బలం ఉంటే వాళ్ళ వాదనలో కానీ విషయంలో కానీ ప్రభుత్వం ఏముంది అధ్యక్ష నిన్న హరీష్ రావు గారు అడిగిన ఔటర్ రింగ్ రోడ్ విచారణ అయినా నేడు బీజేపీ పక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు చేసిన డిమాండ్ అయినా సహేత్కమైందని ప్రభుత్వం భావించింది కాబట్టి విచారణలకు ఆదేశించింది కాబట్టి దయచేసి ఈ సభ నాకు రాష్ట్రపతి గారి కార్యక్రమం ఉన్నది అక్కడ రాష్ట్రపతి గారి ప్రోగ్రామ్కి వెళ్ళేది ఉన్నది అధ్యక్ష ఈ సభను ఈ బిల్లు ఒక అద్భుతం ఇందులో ఏమైనా చిన్న చిన్న సూచనలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఏమైనా కావాలంటే కూడా మనం కరెక్షన్ చేసుకుందాం ప్రభుత్వం ఓపెన్ మైండ్తో ఉన్న ప్రభుత్వానికి ఎలాంటి హిడెన్ ఎజెండా లేదు ఒక మంచి చట్టం తెస్తే మాకే పేరు వస్తుంది ఎందుకంటే ఈ భూమితో ముడివాడి ఉన్న ప్రాంతం తెలంగాణ ఈ భూమే సర్వం ఈ భూమే తెలంగాణ సార్వభౌమాధికారాన్ని తెచ్చిపెట్టింది ఈ భూమి కోసం అసూలు బాసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలనే సాదా పరిణామాలు కావచ్చు రెవెన్యూ రికార్డు కావచ్చు లేకపోతే పోడు భూముల పట్టాలు కావచ్చు లేకపోతే అసైన్మెంట్ పట్టాలు కావచ్చు ఏదైనా భూమి రిలేటెడ్ ఇష్యూ భూమి అంటే భూభారతి అని అంటే అది ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే అసైన్మెంట్ భూములు ఇచ్చింది కానీ పోడు భూముల పట్టాలు ఇచ్చింది కానీ పేదలకు ఇండ్ల పట్టాలు ఇచ్చింది కానీ ప్రతి వాడికి భూ పంపకాలు చేయడం ద్వారానే కాంగ్రెస్ పార్టీ ప్రజలలో రోజుకు నూట నలభై సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ ఇంకా ప్రజలల్ల ప్రేమ అభిమానం ఉంది ఇందరమ్మ పేరు దలుచుకుంటున్నారు అని అంటే ఈ భూమి యొక్క హక్కులను పేదవాళ్ళ కోసం కాపాడడం వల్లనే అట్లాంటి హక్కులను కాపాడడానికి భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని మా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే సభలో ప్రవేశపెట్టారో సభ్యులందరూ వీలైనంత మేరకు చర్చించారు కొన్ని రిటర్న్లు కూడా ఎవరికన్నా ఇచ్చినా కూడా వాటిని కూడా మనం పరిగణలోకి తీసుకుందాం అన్ని రకాలుగా ఒక మంచి చట్టం చేసుకుందాము ఈ మంచి చట్టంలో అందరినీ ఇప్పటి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఇవాళ సాయంత్రం వరకు బీఆర్ఎస్ఓలో ఏదైనా రిటర్న్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసినా కూడా తమరు అనుమతి ఇవ్వండి ఒకవేళ అసెంబ్లీ సెక్రటరీ గారికి వాళ్ళు ఏదైనా పంపించినా అందులో ఏదైనా విలువైన సూచన ఉంటే అధికారులకు కానీ నేను మంత్రి గారు కానీ అడుగుతున్నా ఈ ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు ఒకవేళ చట్టంలో మనం అమెండ్మెంట్ చేసుకోవడానికి ప్రొవిజన్ లేకపోయి ఉండొచ్చు ఏదన్నా ఉంటే అంటే వాళ్ళు ఇంత అల్లరి చేసినా ఏది చేసినా వాళ్ళు ఏదైనా విలువైన సూచన చేస్తా అంటే మాత్రం మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అధ్యక్ష ఈ చట్టాన్ని మీ అందరూ పెద్ద ఎత్తున మద్దతు పలికి ఆమోదించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష ధన్యవాదాలు